ఫామ్ హౌస్ పాలన అంటే ఆయన లోపలుండి కూడా అతని అనుచరుల చేత, అతని పిల్లల చేత, అతని మేనల్లుల చేత పాలన చేపించారు. ఫామ్ హౌస్ పాలన అంటే అది ఫామ్ హౌస్ పాలన కాదు, ఆయనకు చేతనైన పాలన ఆయన చేశారు.
కానీ congress ప్రభుత్వం కొంచెం వెటకరంగా పెట్టింది కదా పోలింగ్, అర్థం కావాలి.
అందుకనే కదా ఇప్పుడు రివర్స్ తీసేసుకుంది, జారిన మాటని వెనక్కి తీసేసుకుంది కదా. అలా ఎందుకు పెట్టడం, ఎందుకు వెనక్కి తీసుకోవడం ఎందుకు? ప్రజాపాలన అనేది ఒక వైబ్రేషన్ ఉంది, ప్రజల్లోకి వెళ్ళి పరిపాలించడం అనేది ఒక లెక్క ఉంది, దానికి ఒక పద్ధతి ఉంది. కానీ అలా జరగట్లేదు కదా. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళే పరిపాలించే నాయకుడు ఎవరున్నారు? మిమ్మల్ని ఎంత కష్టపడి ప్రజలు తొమ్మిదేళ్ల పాటు విసికి వేసారిపోయి ఉండి ఒక congress ప్రభుత్వంలో ఒక రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు మీరు దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు కదా. అలా నిలబెట్టుకోలేక వచ్చినటువంటి మీరు వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలలకే వ్యతిరేకత స్టార్ట్ అయింది కదా ప్రజల్లో. అలా వ్యతిరేకత స్టార్ట్ అయితే మీరు ఇంకా ఎలా పరిపాలిస్తారు, ఎంతవరకు పరిపాలిస్తారు? ప్రజాపాలన అంటే ప్రజాయాత్ర చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజల్లోకి ఎంపీలను పంపిస్తారా, ఎమ్మెల్యేలను పంపిస్తారా, ముఖ్య మరే కౌన్సిలర్లను పంపిస్తారా, కమిషనర్లను పంపిస్తారా, కలెక్టర్లను పంపిస్తారా, పోలీస్ కమిషనర్లను పంపిస్తారా? పంపించి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాధకులు సాధకులు తెలుసుకొని ఇది ఎవరు ఏ భూమి ఎవరు కబ్జా చేశారో, ఎవరు ఎక్కడ ఎంతవరకు జరిగిందో అనేది ప్రజలు చూపిస్తారు. ఇప్పుడు భూములు చాలా కబ్జాలు అయిపోయి ఉన్నాయి. అవన్నీ ఫామ్ హౌస్ పాలన, ఫామ్ హౌస్ పాలన అంటే పక్కన ఉంది. వీళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకోవడానికి వాటిని కబ్జాలు చేశారా, భూముల్ని కబ్జాలు చేశారా? ఇప్పుడు అదే ప్రజల్లోకి వెళ్ళి ఇది ఏంటి పరిస్థితి అని ఎవరినైనా అడిగితే అక్కడ ప్రజలు చూపిస్తారు ఆ పాలన ఎలా ఉందో, ఆ పరిపాలన ఎలా ఉందో అనేది ప్రజలు ఇస్తారు.
రేవంత్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారంటారా?
ఫెయిల్ అయ్యారని నేను చెప్పను, చాలా ఇష్టపడి చాలా ఎంచుకున్నారు ప్రజలు, ఎంచుకున్నారు. కానీ ఇతను అది నిలబెట్టుకోలేకపోతున్నారని నేను కూడా బాధపడుతున్నాను. ఎందుకంటే వ్యతిరేకత స్టార్ట్ అయింది. వ్యతిరేకత ఏ ప్రభుత్వానికి కూడా స్టార్ట్ అవ్వకూడదు. కానీ మీరు వ్యతిరేకతను స్టార్ట్ చేసి వాళ్ళ రోజున ఫ్రీ బస్ తీసేస్తామని ఒకటి, తర్వాత డీజిల్ ఆటోలు అండ్ పెట్రోల్ ఆటోలు నడవద్దు అంటే మరి ఆటో డ్రైవర్లు ఎలా బ్రతుకుతారు? ఇప్పటికే ఫ్రీ బస్ పెట్టి చాలా వరకు ఇదయ్యారు. కానీ ఆడవాళ్ళకు ప్లస్ పాయింటే అయింది. అయినా సరే ఆటోలో ఏదో ఒకటి నడుపుకొని బ్రతుకుతున్నారు. మరి వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి, వాళ్ళ భార్య పిల్లలు ఏం కావాలి, వాళ్ళ తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులు ఏం కావాలి, వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారో చదువుకోలేదో ఏదో ఒక పని నేర్చుకొని ఒక డ్రైవింగ్ నేర్చుకొని ఆటో నడుపుకుంటూ బ్రతుకుతున్నారు కదా. మరి వాళ్ళ కడుపు మీద కొట్టి మీరు డీజిల్ ఆటోలు నడవద్దు, పెట్రోల్ ఆటోలు నడవద్దు, ఓన్లీ ఎల్పీ ఆటోలే నడవాలి అంటే, ఎల్పిజి ఆటోలే నడవాలి అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఇది వ్యతిరేకత కాదా? ఆరు ఆరు స్కీములు పెట్టారు, స్కీములలో ఒకటి కూడా సరిగ్గా లేదు. ఇది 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 వ్యతిరేకత కాదా?
అధిష్టానం నుంచి రానప్పుడు మీరు ఎలా వాగ్దానం చేశారు? బిఫోర్ ఎలక్షన్స్ బిఫోర్ ఎలక్షన్స్ అటువంటి చెయ్యొద్దు కదా. చేసి ఇటువంటి ప్రజలకి ఇటువంటి ఇబ్బందులు ఎందుకు పెడుతున్నారు? ప్రజలకి ఇబ్బంది పెట్టినంత కాలమే మీరు పరిపాలించినా పాలించినా ఏం చేసినా కానీ మీరు ప్రజానాయకులు అవుతారు. ప్రజల్లోకి వెళ్ళిన వాడే లీడర్, ప్రజల్లోకి వెళ్ళిన వాడే ముఖ్యమంత్రి, ప్రజల్లోకి వెళ్ళిన వాడే M L A, M P, collector, councillor and commissioner. ఎవరైనా కానీ ప్రజల్లోకి వెళ్ళండి. ఇప్పుడు చెప్తున్నా నేను, ప్రజల్లోకి వెళ్ళండి, గల్లీ గల్లీ, సందు సందు, ఇల్లు ఇల్లు తిరగండి. మీకేంటి కష్టం? వారంలో రెండు రోజులు తిరగండి, నాలుగు రోజుల కల్లా పది రోజుల కల్లా, వారంలో రెండు రోజులు తిరగండి ఒక గల్లీకి. ఎంత వరకు కొట్టుకొస్తారో అంతవరకు, ఎక్కడ కబ్జాలు అయినాయో ప్లేసులు, ఎక్కడ భూములు కబ్జాలు అయినాయో ఇది మొత్తం బయటకు వస్తుంది.
హైడ్రా గురించి ఏమంటారు? హైడ్రా
హైడ్రాది కూడా, హైడ్రా అంటే పెద్ద పెద్ద వాళ్ళు అన్యాయంగా కట్టుకున్న వాటిని వాళ్ళు కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, కొనుక్కొని కట్టుకున్నారు, వాటిని కూల్చేశారు. అలాగే పేదవాళ్ళని కూడా కూల్చేశారు కదా, పేదవాళ్ళకి నీడ లేకుండా చేశారు కదా. మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నారా? ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధాలో తెలియదు. కానీ వాళ్ళ కన్నీళ్ళైతే చూశారు కదా. మరి భార్య పిల్లల్ని పెట్టుకొని, పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని భర్తల్ని పెట్టుకొని, ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి, ఇలా రూపాయి రూపాయి కూడబెట్టుకొని కష్టపడి కూడబెట్టుకుని రూపాయి పెట్టి ఇంత భూమో జాగానో కొనుక్కొని ఇంత గూడో నీడో వేసుకుంటే మీరు ఆ గూడు నీడ గుడిసెని కొట్టేసేస్తే వాళ్ళు ఎక్కడ బ్రతుకుతారు? ఇక ఎక్కడ కొట్టుకుని సంపాదించిన సొమ్ము మొత్తం యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి ఒక గూడును ఏర్పాటు చేసుకుంటే అది నమ్మి మీరు ఆ గూడుని కొట్టేసేస్తే వాళ్ళు ఏంటి హైడ్రా అని ఒక పేరు పెట్టారు. అది ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టాలి. అంతేగాని ప్రతి పేదవాళ్ళల్లో కొట్టి ప్రజల్లో వ్యతిరేకంగా తయారయ్యారా? నేను ఒకప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎంతో సపోర్ట్ చేశాను వచ్చినప్పుడు. ఆయన పులి వచ్చింది, వణుకు పుడుతుంది, అది అవుతుంది ఇది అవుతుంది అని చాలా సపోర్ట్ చేశాను. కానీ ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను చూస్తూ ఉంటంటే అబ్బా నాకే బాధేస్తుంది, ఇతను ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇతను ఎందుకు ఇంత, ఒకప్పుడు గాండ్ర గాండ్ర అంటూ సింహంలా పులిలా గర్జించిన ఒక రేవంత్ రెడ్డి అనే ఒక టైగర్, ఒక బుల్లెట్ ఇప్పుడు ఏంటి ఇంత సైలెంట్ అయిపోయింది, ఎందుకు ఇంత ప్రజల్లో ఇంత వ్యతిరేకతను తెచ్చుకుంటుంది? వీళ్ళలో వీళ్ళకే లొసుకులు ఉన్నాయా? బట్టి బట్టి విక్రమార్క గారికే గాని, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికే గాని, సీతక్కకే గాని, కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి గారే గాని, వీళ్ళందరూ ఎప్పటి నుంచో కాంగ్రెస్ అధిష్టానంలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన అభ్యర్థి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారిని సీఎం గారు అయ్యేటప్పటికి వీళ్ళలో వీళ్ళకే ఏమైనా వ్యతిరేకతలు ఉన్నాయా? ఈ వ్యతిరేకతని కలిపి ప్రజల్లో కూడా వ్యతిరేకత అయిందా? ఇది మాత్రం నాకైతే మాత్రం కరెక్ట్ అనిపిస్తలేదు. నేను కూడా కొంచెం బాధపడుతున్నాను, ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను. ఒక నాయకుడిని అలా అయినందుకు, ఒక కాంగ్రెస్ కాంగ్రెస్ లో లీడర్ సీఎం అలా అయినందుకు నేను కూడా బాధపడుతున్నాను.
ఎన్నికలు రాబోతున్నాయి, అదే అలాగే ఢిల్లీలో కూడా కాంగ్రెస్ ఎన్నికలు రాబోతున్నాయి కదా. సో వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ మీద ఎఫెక్ట్ పడుతుంది అంటారా?
తప్పకుండా పడుతుంది. పరిపాలన ఇలా ఉంటే మాత్రము ప్రజలకి సరైన న్యాయం చేయలేకపోతే, ప్రజలకు ఇస్తానన్న ఏ హామీ ఇచ్చారో ఆ హామీలు నెరవేర్పించలేకపోతే మాత్రం తప్పకుండా ఎఫెక్ట్ పడుతుంది. ఎఫెక్ట్ పడటమే కాదు, మళ్ళీ భూస్థాపితం అయిపోయింది అనుకున్నటువంటి బిఎస్ఆర్ బిఎస్ఆర్ పార్టీ బిఐఎస్ఆర్ పార్టీ వస్తుంది మళ్ళీ. మళ్ళీ అది రావడం కోసమే వీళ్ళు ఇలా చేస్తున్నారా, మళ్ళీ వీళ్ళ ఉనికిని వీళ్ళు కోల్పోతున్నారా, వీళ్ళ అధిష్టానాన్ని వీళ్ళు చేదార్చుకుంటున్నారా అని నేను కూడా ఒక ఫీల్ అవుతున్నాను.
సో
బీఆర్ఎస్ వస్తుందని నేను నాకు కూడా అనిపిస్తుంది, ఎందుకంటే నేనే ఛాలెంజ్ చేశాను.
అప్పుడు ఎలా ఉంది congress సారీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది?
కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఆయన ఉన్నప్పుడు అంటే డబుల్ బెడ్రూమ్ లో ఒకటి ఇవ్వలేకపోయారు, కానీ చెప్పిన వాగ్దానంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తానని ఆయన గద్దెక్కారు, దళితుడిని సీఎం చేస్తానని ఆయన గద్దెక్కారు. ఇవి రెండు చేయలేకపోయారు. కానీ పాలన ఒక లెక్కలో ఉంది, అలా అంత సూపర్ డూపర్ ఏం కాదు, ఒక లెక్కలో లాక్కొచ్చారు. ఈ ఏంటంటే ఒక అభిమానం, telangana నాయకుడు, telangana రక్షకుడు, telangana యోధుడు అని ఒక ప్రాణత్యాగుడు అని ఒక పేరు మీద అతన్ని అభిమానం కొలది అలా లాక్కొచ్చారు. కానీ ప్రజలు ఇప్పుడు ఈ రేవంత్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా సైలెంట్ అయిపోయింది. ఈ ప్రజలు కనిపిస్తుంది అలాగా.
మీకు మీకు అనిపించట్లేదా?
నాకు రెండు ఒకటే, కానీ ఇతను మరీ వరస్ట్ గా ఉంది, దారుణంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి పాలన అనేది ఏంటంటే దారుణంగా ఉంది. ప్రజల్లోకి వెళ్ళండి ఫస్ట్, ప్రజాయాత్ర అనేది ఒకటి మొదలు పెట్టండి. పాదయాత్రలు, ఓదార్పు యాత్రలు ఇవి కాదు. ఒకళ్ళు పాదయాత్రలు మొదలు పెట్టారు, ఒకళ్ళు ఓదార్పు యాత్ర మొదలు పెట్టారు. మీరు ప్రజాయాత్ర మొదలు పెట్టండి. ప్రజల్లో ఎంతటి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందో మీకు అర్థమవుతుంది. రోడ్లు రోడ్లు ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది ఒకటి ఫస్ట్. తర్వాత ఏంటంటే వాటర్ ట్యాంక్, వాటర్ ట్యాంక్ లైన్లు ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది, కరెంట్ లైన్లు ఎలా ఉన్నాయని తెలుస్తుంది, వర్క్స్లు ఎలా ఉన్నాయని తెలుస్తుంది, ఎవరు ఏ జాగా ఎక్కడ ఏ భూమి ఎక్కడ కబ్జా చేశారు అనేది బయటకు వస్తుంది. అక్కడ ఎమ్మటనే స్పాట్ ఇమీడియట్లీగా పేదవాడికి ఇల్లు వాకి లేని జాగా లేని పేదవాడికి అక్కడికక్కడికి ఒక అరవై గజాలు రాసి ఇచ్చేసేసేయండి. వాడు గూడేసుకుంటాడో గుడిసేసుకుంటాడో మేడ కట్టుకుంటాడో కట్టుకుంటాడు, కట్టుకోలేని యెడల మీరే కట్టివ్వండి. ఇది కానీ ప్రజాపాలన అంటే ఇదేం ప్రజాపాలన? ప్రజల్లో వ్యతిరేకత తెచ్చుకొని మీకు సపోర్ట్ చేసినటువంటి మాలాంటి టైగర్లను కూడా సైలెంట్ గా పక్కన పెడితే ఇంకా ప్రజాపాలన అంటే ఇది ఏం చెప్పాలా నేను కూడా ఆలోచిస్తున్నాను. ప్రజాపాలన అంటే ప్రజల్లోకి వెళ్ళి చేసిన వాడే సీఎం. ప్రజల్లో తిరిగి ప్రజల బాధకులు, సాధకులు, కష్టాలు, సుఖాలన్నీ కనుక్కున్న వాడే ప్రజానాయకుడు.